Hello friends, welcome back to Srinu vlogs. ఈరోజు శ్రీశైలం పోతున్నాం ఫ్రెండ్స్. అంటే మా పోరలు మొత్తం వస్తారు, బ్యాచ్ ఉంది, బ్యాచ్తో పాటు వెళ్తున్నాం. మంచి కామెడీ ఉంటుంది, మిస్ కాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా ఉంటుంది చూడండి. కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, కామెడీ అయితే మస్తు ఉంటుంది నిజంగా ఫ్రెండ్స్. చూడండి, పోతుంటే మీకు చూపిస్తా, ఇంకా మస్తు ఉంటుంది చూడండి. తాత లేకుండా మొత్తం కింద నాకు అన్నీ ఉంటుంది. ఇప్పుడు వచ్చినాం ఫ్రెండ్స్, ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. ఈ టైంకి వచ్చినాము శ్రీశైలం.
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం కాలేదు సార్.
కార్డ్స్ రెండు గంటలకు వస్తాయి ఎక్కువ.
శ్రీశైలం డ్యామ్ ఫ్రెండ్ అది.
అన్న
మా అల్లుడు చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఏందో చెప్పాలడు?
శ్రీశైలం డ్యామ్
డ్రామ్, శ్రీశైలం డ్రామా
కాదు కాదు,
డ్యామ్
డ్యామా
ఎవరి దగ్గర ఇచ్చారు?
గిన్నెనా అప్పుడు బస్సు గుద్దింది.
ఏం కావచ్చు.
కృష్ణ పన్నెండు ఇరవైకి వచ్చిన అన్నానికి రవాణా రవాణా కృష్ణ ఇద్దరు. ఇంకోటి చేసిన ఆడు పండోడు.
ఇది view, night view, Srisailam night view super ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ వ్యూ అయితే ఇగో మా మా అల్లుడు చెప్తున్నాడు, మొత్తం వినండి ఫ్రెండ్స్.
డ్యామ్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్.
చెప్ప చెప్పాలుడు, నువ్వు రివ్యూ చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పినాగా
ఇక్కడ మళ్ళీ నా దిగు, ఇక్కడ ఇక్కడ మంచిగా మళ్ళీ ఏం కాదు.
చెప్పినా
చెప్పు, ఏందో చెప్పు. ఇప్పుడు బయటకు వచ్చినాం.
డ్యామ్ దగ్గరికి
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జో.
I'm Uppal Balu two friends Anu
hi అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
అను. మా అల్లుడు ఉప్పల్ బాలు టూ, అందుకోసానికి అట్లా చెప్తుంటాడు అప్పుడప్పుడు. చిన్న అంటే
చూస్తారా ఏంట్రా అర్సాకు? ప్రొఫెషనల్ గా నీకంటే పాపులర్ అవుతున్నాను తెలిసి తోటి ఇంత నీచానికి దిగజారుతారా?
డ్యామ్ కదా,
గేట్లు ఓపెన్ కాలేదు,
మధ్యలో లైట్ వస్తలే అల్లుడు. ఎందుకు నీ లైట్ అని అయిపోవా పోయి.
నా లైట్ మీద పెడతా,
నీ లైట్ మీదకి పెడతావు,
నా లైట్ మీద పెడతా.
నీ లైట్ మీదకి పెడతావు. ఇది నైట్, ఇది బ్రిడ్జ్ పైన నుంచి వ్యూ ఫ్రెండ్స్. చెప్పు, ఏ వ్యూ ఇది?
ఏమో
నేను అలిగినావు.
తెలియదు నాకు.
అయ్యో అయ్యో అయ్యో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
తెలంగాణ బ్రిడ్జ్ కాదు,
కాదు, ఆంధ్ర బ్రిడ్జ్.
ఆంధ్రనా?
తెలంగాణ
తెలంగాణ.
ఇది ఇది
Hi friends, hi friends, ఇది right side bridge.
Right side view,
Right side view.
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం కాలేదు sir.
Right side view,
Right side view.
మా అల్లుడు పీజీ చేసిన ఫ్రెండ్స్, పీజీ చేసినందుకు మీ రివ్యూ అవే ఇస్తాడు మొత్తం రివ్యూలు. ఇది రైట్ సైడ్ వ్యూ బాగుంటుంది. అప్పటి ఇప్పటిదాకానే మనం లెఫ్ట్ సైడ్ చూసినాం, ఇప్పుడు రైట్ సైడ్ చూస్తున్నాం. చూడండి ఎట్లుందో మలుపులో. ఇక్కడ టిఫిన్ తింటు అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి నైట్ తొమ్మిదిన్నర అయింది, ఇప్పుడు తింటున్నారు అంతా గ్యాంగ్. ఎవరెవరెవరెవరు చేస్తూనే ఉన్నారు. ఖాళీ అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇవాళ నైట్ బెడ్రూమ్ అయింది మాకు ఇది హాలు. అంటే అన్నోళ్ళకి తెలిసిన వాళ్ళు ఇది. ఇక మేము ఇక్కడికి వచ్చినాము, నేనేమనుకుంటున్నాం మేము అంతా. ఇక కొట్లాడుతారు కింద జంగానే వేసుకొని అనుకుంటున్నాము, కొట్లాడుతారు. శివ శివ హాయ్ చెప్పు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
Hello hi good morning. ఈరోజు పొద్దుగాల నాలుగున్నరకు లేచినాము, నాలుగు గంటలకు లేచినాము, నాలుగున్నర నాలుగున్నర అవుతుంది టైము. మా వాళ్ళు అంతా ఇక బయటకు పోయారు. మా అల్లుడు పనులు తోగుతున్నాడు. ఇంకా మొత్తం మీద అయితే ఇలా మొత్తం మా అల్లుంది నడుస్తుంది. ఏం నడిచినా అవా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ పంది, హాయ్ రకన్నా, how are you?
అంతే. పళ్ళ పుల్లలు పెట్టాము, అందరు బ్రష్లు వేస్తాం మేము యాప పుల్లలతో చదువు. మంచి ఆరోగ్యానికి మంచిది. మా అల్లుడు చెప్తారు దాని చిట్కా. నీకు తెలుసు పళ్ళ పుల్లలు ఎందుకే సార్?
హాయ్ పంది, హాయ్ రకన్నా, how are you?
అయ్యో నువ్వు అక్కడ పోతావు, నువ్వు అడవిలో మన కాకపోతే
రే నిన్నేరా కన్నా బోనం నిన్నేరా
దగ్గర రా, ఏం కాదు. చూడు ఎంత అందంగా ఉంటాడు మా అల్లుడు చూడండి ఒకసారి. ఎవరన్నా అమ్మాయిలు ఇప్పుడే ఇప్పుడే ఖర్చు పెట్టి పెట్టుకోరి, ఎందుకంటే దొరకడు పిల్లాడు మళ్ళీ తర్వాత కమాలి.
రే నిన్నేరా కన్నా బోనం నిన్నేరా.
ఇబ్బంది కాదురా అల్లునికి, అవునా కదా? ఇంకా మేము ఇప్పుడు వచ్చినాం ఫ్రెండ్స్, పాతాళ గంగ సైడ్ పోతున్నాం. ఆడ పోయి గుండ్లు చేపించుకుందామని. మా అల్లుడు ఎంత అందంగా ఉన్నాడు ఇప్పుడు కొత్త పైన చూడండి బోడ అవుతాడు.
ఫేమస్ పర్సనాలిటీ, పబ్లిక్ పర్సన్ అని తెలుసు.
పబ్లిక్ ఫీవర్ అనాలి, పబ్లిక్ ఫీవర్ అనాలి.
ఫీవరా కాదు, ఫిగర్. పబ్లిక్.
అందరూ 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 ఏం గారు, నేను ఒక్కరి ఫస్ట్ అయితే వేయించి వీడియో తీస్తా. ఇంకా ఫ్రెండ్స్ మా కొడుకు పెట్టుకుంటున్నాడు గుండు. ఏం లేదు డాడీ, వీడియో తీస్తున్నా, ఏం లేదు.
ఇంకో ఈడ ఇద్దరు కొట్టుకుంటారు, ఇంకా ఇంకో ఇద్దరు కొట్టుకుంటారు ఈడ. పులి తలకాయ లేపు, పులి పులి తలకాయ లేపు, పులి డౌన్ చేయకు శివానందు.
అంటే ఎవరు?
ఓడే ఉప్పల్ బాలు రోతనా కొడుకు, సింబేడు నా కొడుకు.
ఆల్మోస్ట్ మా కొడుకు అయిపోయినట్టే, దగ్గర పడ్డది. కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. గుండు కొట్టించుకున్నాం ఇద్దరం, నేను మా కొడుకు ఇద్దరం కలిసి గుండు కొట్టించుకున్నాం. ఇంకా స్నానానికి పోతున్నాం. ఇంకా అంతా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. స్నానం అయిపోయింది, గుండు అయిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ దర్శనమే ఉంది ఫ్రెండ్స్. దర్శనానికి పోయి వచ్చిన తర్వాత అంటే గుడి అవన్నీ చూపిస్తే ఇప్పుడు పోయేటప్పుడు చూసి చూసి మళ్ళీ పోయేటప్పుడు రన్నింగ్లో చూపించుకుంటూ పోదాం, చూసుకుంటూ పోదాం. మొత్తం లొకేషన్స్ అయితే హైలైట్ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. అంత దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
దర్శనానికి అయితే వెళ్తున్నాం అందరం.
You are really a God gifted child.
వచ్చినాం ఫ్రెండ్స్ శ్రీశైలం టెంపుల్ దగ్గరికి అయితే. మొత్తం ఎంత వర్క్ చేపిస్తారు ఫ్రెండ్స్, ఇదంతా వర్క్ చేపిస్తారు. గుడి దగ్గరికి అయితే వచ్చినాం.
సెల్ఫీ అని చూపిద్దాం.
తాత ఫేమస్ అయిపోతాడట. ఇన్ని టెంకాయలు కొబ్బరికాయల విక్రయ కేంద్రం ఇదే. షాపింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. దర్శనం అయిపోయింది, దారాలు తీసుకున్నాడు.
పైసలు ఇస్తున్నా యాభై వస్తలేదు.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకుని వచ్చినాం. జల్దీ అయిపోయింది ఫ్రెండ్స్ మంచి దర్శనం. పోయినాం, ఇట్లా వచ్చినాము, ఇంకా బయటకు వచ్చినాం. వీడికి ఇక్కడ మా వాళ్ళు ఫోటోలు దిగుదామంటే ఇక్కడికి వచ్చినాం. ఫోటో సెక్షన్ నడుస్తుంది. ఇంకా గుండ్లు కొట్టించుకున్న తర్వాత ఇట్లా ఉంటాయి చూడండి మా కాళ్ళు. ఇక ఒకరొకరి
కడి లాఠీ కడి మా మా పుల్లని నీట్గా దించుకుంటా.
ఏమొద్దు, అది ఎక్కడెక్కడ
ఓకే ఫ్రెండ్స్, ఇక ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చినాం, తిరిగి తిరిగి అలసిపోయి వచ్చినాం. ఇంకా ప్రసాదం గిన తీసుకొని వచ్చినాం. ఇక ఫ్రెండ్స్ ప్రసాదం తీసుకోండి. ఒక ఇంట్లోకి గుడితే ఇప్పుడే తీసుకొచ్చినాం, వేసుకుంటున్నాం, తింటున్నాం ఫ్రెండ్స్ ప్రసాదం. బట్ మీరు అవుతుంది తినరి దేవుని ప్రసాదం. ఇంకా హర్షబాబుకు, రాజుకు, నేను ఇంకా వస్తారు, మా వాళ్ళు ఈయనకు వస్తారు, అందరం తింటున్నాం ఫ్రెండ్స్. బొమ్మ వేపిస్తాం ఫ్రెండ్స్, బండి మీద బొమ్మ వేస్తుంటుండు. టూ హండ్రెడ్ రూపీస్ అంట. శివుని బొమ్మ వేసి వేస్తాడు, వేపిద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లేస్తుండో బొమ్మ. నెమలేస్తుండు ఇప్పుడు. ఉల్టా వేసి ఎంత నీట్గా వేస్తుంది చూడండి. ఇతనే ఫ్రెండ్స్ వేసింది అన్న.
హాయ్ ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడే శ్రీశైలం దర్శనం
అన్న. కొంచెం బండి ముందరకెట్టు రాదన్నా.
నాతో ఉంటే టూ డేస్ నా దగ్గర ఉంటే వాళ్ళకు నా గురించి నేనేంటో అనేది అర్థమైపోతుంది ఎవరికైనా.
చేసినారు. మా బండికి ఇంకో కలర్ లేపిస్తారు.
మన బండికి పెయింటింగ్ వేయించినాం ఫ్రెండ్స్.
బ్యాగులు ఉండేదే కష్టం బాబాయ్. తాడనుందా బాబాయ్ సన్నది?
దానికి డిజైన్ ఎంత దానికి దాంట్లో దింపినట్టు ఏం కాదు, దింపు ఇట్లా.
ఇప్పుడు మనం వెళ్ళేది ఆక్టోపస్ వ్యూ పాయింట్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీశైలం పో- కల్వకుర్తి నుంచి శ్రీశైలం పోతుంటే బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి, వెళ్ళండి. డిసప్పాయింట్ లేదు అంతా.
నమస్తే అన్నా. అన్నా ఉంటానా? నమస్తే అన్నా, నమస్తే అన్నా, ఉంటానా అన్నా, నమస్తే. ఓకే బెదరు, bye.
Subscribe for more content.